సహస్ర వాళ్ళు కార్తీక దీపాలను కోనేట్లో వదిలేసి గుడి దగ్గరకు వచ్చి కూర్చుంటారు. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. బావా బావా అని సహస్ర పిలుస్తూ ఉంటే విహారీ టెన్షన్లో సహస్ర పిలిచిన పిలుపులను వినిపించుకోడు. బావా నిన్నే బావా పిలిచేది, నువ్వు నా కోసం వచ్చి ఎక్కడో ఆలోచిస్తున్నావు అని సహస్ర విహారీని అడుగుతూ ఉంటుంది. విహారీ ఎందుకో కంగారు పడుతున్నట్టు ఎవరినో వెతుకుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంబికంటుంది. ఇదంతా కనక మహాలక్ష్మి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు విహారీ కోసం వెతుకుతూ ఉంటాడు. అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళినట్టు, కోనేటి దగ్గర కూడా లేరు అని ఆదికేశవులు విహారీ కోసం గుడంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఆదికేశవులు విహారీ ఉన్న వైపు రావటం గమనిస్తుంది. నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ విహారీ గారిని చూడకూడదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకొని విహారీ గారు విహారీ గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక విహారీ ఆదికేశవులను చూసి కంగారు పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విహారీ ఆదికేశవులు ఒకరినొకరు చూసుకోబోతున్నారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.